ఎం.వి.పి.లో ఓటు హక్కు వినియోగించుకుంటున్న గంటా. మే 13 భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు సోమవారం ఉదయం తూర్పు నియోజకవర్గం ఎంవీపీ కాలనీ సెక్టార్ 4లోని సెవెంత్ డే అడ్వెంటిస్ట్ స్కూల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు.
సాగర్ నగర్ లో ఉంది. నేను మీకు ఓటేయాలి, తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి ఉద్దేశం రావడం జరిగింది సార్. అంటే ఏంటి దీనికోసం ఇన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం అంటే, లేదు సార్ నేనే కాదు, నాతో పాటు వేలాది మంది ఈరోజు అమెరికా లేకపోతే అబ్రాడ్ లో ఉన్న వాళ్ళే కాదు, హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఓట్లు వేయాలని చెప్పి పెద్ద ఎత్తున రావడం జరిగిందని చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది. మనం కూడా చూసాం నిన్న మొన్న హైదరాబాద్ నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్కి వస్తున్న పబ్లిక్, అది బై రోడ్ కావచ్చు, ట్రైన్స్ కావచ్చు, ఫ్లైట్స్ కావచ్చు, ఎన్ని మార్గాలు ఉన్నాయో ట్రాన్స్పోర్ట్ అన్ని మార్గాల ద్వారా కూడా వేలాది మందిగా, అంటే టోల్ గేట్స్ దగ్గర గంటల గంటల తరబడి వెయిట్ చేసే పరిస్థితి వస్తా ఉంది. అంటే గతంలో మనం చూసేవాళ్ళం సంక్రాంతి పండక్కి ఎట్లాగా హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయి నిర్మానుష్యంగా తయారీ అట్లా వచ్చేవాళ్ళు. అంతకంటే ఎక్కువ సంఖ్యలో ఈసారి ఓట్లు వేయాలి. అక్కడ కూడా యాక్చువల్ గా ఓటింగ్ ఉంది, తెలంగాణలో కూడా ఈ రోజు ఓటింగ్ ఉంది ఎంపీ ఎలక్షన్స్. అయినా సరే మాకు అక్కడ అది కాదు ఇంపార్టెంట్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఈ దుర్మార్గ పరిపాలనకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, మేము ఖచ్చితంగా ఓటు వినియోగించుకోవాలని ఉద్దేశంతో వాళ్ళంతా రావడం జరిగింది. లాస్ట్ 1 వీక్ లో అయితే ఎలక్షన్ మొత్తం కూడా చూసిన తర్వాత నాకు ఈ రోజు జరగబోతున్న ఎలక్షన్లు వన్ సైడ్ ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ తోటి తెలుగుదేశం పార్టీ కూటమి గెలబోతా ఉంది. ముఖ్యంగా గత కొద్ది రోజులుగా బీజేపీ అగ్రనాయకులు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి వాళ్ళ పర్యటనలు, వాళ్ళు ఇచ్చిన స్పష్టత, దాంతోపాటు ఇటీవల జరిగిన పరిణామాలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి కొత్త చట్టాలు ఏదైతే ప్రజల యొక్క హక్కులు వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా చేస్తున్న కొత్త చట్టాలు కావచ్చు, వీటన్నిటితో పాటు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి చేసిన విస్తృతమైన ప్రచారం, ఇవన్నీ కలిపి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీకి పూర్తిగా భూస్థాపితం చేసే విధంగా ఈ రోజు ఎన్నికలు జరగబోతామని నాకైతే నేను నెల రోజులుగా ప్రజల్లో ఈ ప్రచార నిమిత్తం చూస్తా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే స్పందన, బ్రహ్మాండమైన ఆ పాజిటివ్ వేవ్. గతంలో ఎన్టీఆర్ గారు పార్టీ స్టార్ట్ చేసినప్పుడు ఎలాగుందో అలాంటి స్పందన ఈసారి మనకు కనిపిస్తా ఉంది. అంతేకాదు మొన్నే పోస్టల్ బ్యాలెట్ ఎంప్లాయీ సంబంధించిన ఇవన్నీ కూడా ఓటింగ్ అయింది. ఆ ఓటింగ్ లోనే ఈ ఇండికేషన్ అంతా రావడం జరిగింది. ఏదైతే 80 to 90% above ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా పడ్డాయని కూడా మనకు ఆ ప్రాథమిక అంచనాలు కూడా తెలుస్తా ఉన్నాయి. ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా ఆ తెలుగుదేశం పార్టీ కూటమి వేవ్ స్పష్టంగా కనిపిస్తా ఉంది. రేపు 4వ తారీఖు ఏదైతే కౌంటింగ్ ఉందో, కౌంటింగ్ రోజు సాయంత్రం 5 గంటలకి జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తూ గవర్నర్ గారు కలిసి లేఖిస్తారు. అలాగే జూన్ 9న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఎవ్రీథింగ్ సెట్. మరి భారీ మెజార్టీ, గతంలో ఎప్పుడు రాని ఒక భారీ మెజార్టీ తోటి తెలుగుదేశం పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఖచ్చితంగా గెలవబోతా ఉన్నారు. మరి ఇన్ని రోజుల పడ్డ కష్టానికి ఈ రోజు మనకి ఫలితం రాబోతుంది కాబట్టి మొత్తం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అలాగే మిత్రపక్షమైన జనసేన, బీజేపీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, సాయంత్రం దాకా పోలింగ్ కంప్లీట్ అయ్యేదాకా కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అర్థమైపోయింది పొజిషన్. ఏదో ఒక రకంగా గొడవలు సృష్టించాలనో లేకపోతే దీన్ని ఎలక్షన్లు వాయిదా వేయించాలనో రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మన వాళ్ళందరూ సంయమనంతో ఉండి ఆ పోలింగ్ చక్కగా కంప్లీట్ చేసుకొని, ఆ చివరి ఓటు దాకా కూడా వేయించుకొని, ఆ ఈవీఎం క్లోజ్ చేసి సీరియస్ గా ఉండి ఆ మిషన్లు బయటకు బయలుదేరేదాకా కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే మనం ఒక లక్ష్యం పెట్టుకున్నామో ఆ లక్ష్యం నెరవేరే రోజు ఈ రోజు. అందుకని అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఒక మంచి ల్యాండ్ స్లైడ్ విక్టరీతో కూటమిని గెలిపించాలి. మళ్ళీ రాష్ట్రానికి ఆ పూర్వవైభవం వచ్చే విధంగా అందరం కూడా ఇందులో పాలు పంచుకోవాలి అని చెప్పి మరొకసారి అప్పీల్ చేసుకుంటూ, మరి ఇప్పుడే నేను ఓటు వేసి మళ్ళీ నాకు కాన్స్టిట్యున్సీలో ప్రచారం ఉంది కాబట్టి అక్కడికి బయలుదేరడం కోసం రిక్వెస్ట్ చేసి ముందు ఓటేసి వెళ్తా ఉన్నాను. ఆల్ the best ఇక్కడ కంటెస్ట్ చేస్తున్న కూటమి అభ్యర్థులకి, ఎంపీకి అలాగే ఎమ్మెల్యే కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ, మనం జూన్ 4న మంచి మెజారిటీతో అందరం గెలవబోతా ఉన్నాం.